డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా బోడసకుర్రు రేవు బ్రిడ్జ్ పనులను జిల్లా కలెక్టర్ హిమాన్సు శుక్లా పర్యవేక్షించారు.
గత కొన్ని రోజులుగా స్థానికులు, రైతులు ఆందోళన చేస్తూ నిన్న కొత్త ప్రభుత్వ హయాంలో జరిగిన స్పందన ద్వారా రైతులిచ్చిన అర్జీని పరిగణలోకి తీసుకున్న జిల్లా కలెక్టర్ బోడసకుర్రు బ్రిడ్జిని పర్యవేక్షించారు. పక్కనే బెడమూరులంక వరకు 10.4 కిలోమీటర్లు మేర ప్రధాని మంత్రి గ్రామ సడక్ యోజన నిధులతో వేస్తున్న రోడ్డు పనులను కలెక్టర్ పరిశీలించారు. బోడసకుర్రు ప్రజలకు ఇది మంచి ఉపయోగకరమని, త్రాగునీరు, సాగునీరుతో పాటు అల్లవరం మండలంలో నీటికి ఏ సమస్య ఉండదని, డ్రైనేజీ సమస్య పరిష్కారం అవుతుందని, అల్లవరం మండలంలో బీటీ రోడ్ బ్రిడ్జి ద్వారా ప్రజలకు మంచి సౌకర్యవంతంగా ఉంటుందని కలెక్టర్ తెలియజేశారు. పంచాయతీరాజ్ ప్రాజెక్ట్స్ విభాగం డిఈఈ అన్యం రాంబాబు మాట్లాడారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అమలాపురం ప్రాంతంలో బోడసకుర్రు చాలా ఇంపార్టెంట్ గ్రామం. ఈ గ్రామంకి ఎప్పుడూ కూడా మన ఇక్కడ ఉన్న సర్పంచ్ గాని ఎంపీపీ గాని రెగ్యులర్ గా వచ్చి ఈ ప్రాంతాలకి కొంచెం కనెక్టివిటీ పెంచితే బాగుంటుంది. సో గత సంవత్సరంలో ఈ బోడసకుర్రు దగ్గర ఒక బ్రిడ్జ్, దీంతో పాటు ఒక 9 crores తో ఒక రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. పంచాయతీరాజ్ ఆధ్వర్యంలో ఈ రోడ్ మరియు బ్రిడ్జ్ చాలా వేగవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ స్లాబ్ వేయడం జరిగింది. రాబోయే ఒక నెలలో ఈ పని పూర్తి అయిపోతుంది. ఈ పని వల్ల ఇక్కడ బోర్డర్ స్కూల్లో, పల్లిపాలెంలో, గోడి పాఠశాల వరకు వెళ్ళిన వారికి చాలా సౌకర్యాలు కల్పడం జరుగుతుంది. So I congratulate the Panchayati Raj department and also local MPP and local sarpanch madam కూడా. వాళ్ళు కూడా టైం టైంకి ఈ ప్రాజెక్ట్ గురించి మాట్లాడడం, దీనికి ఏమైనా లోకల్ ఇబ్బంది వస్తే వాళ్ళే ముందే వచ్చి దీన్ని సాల్వ్ చేయడం జరిగింది. దీంతో పాటు ఇప్పుడు ఈ అల్లవరం మండల్ సంబంధించిన అన్ని చోట్ల మనం ఖరీఫ్ క్రాప్ కి ముందు వెళ్ళడం జరిగింది. ఈ టైమ్లీ కంప్లీట్ చేయడం వల్ల అల్లవరం ప్రాంతంలో ఉన్న రైతుకి ఇప్పుడు ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది రాదు. ఎందుకంటే మనం సకాలంలో అన్ని చోట్ల నీళ్ళు ఇవ్వగలుగుతాము. సో దయచేసి ముందు నర్సరీకి అందరూ ఫార్మర్స్ ముందుకి వెళ్ళిపోవాలి నా రిక్వెస్ట్. మనం మా నీళ్ళు అనేది ఎక్కడ కూడా ప్రాబ్లం లేదు, అన్ని ఫీల్డ్స్ కి సకాలంలో నీళ్ళు ఇవ్వగలుగుతాము. తర్వాత ఈ ప్రాంతంలో మనం కొంత 5 to 6 crore rupees తో మంచి డ్రెడ్జింగ్ వర్క్స్ కానీ తర్వాత డీసిల్టింగ్ వర్క్స్ కూడా చేయడం జరిగింది. దీనివల్ల అల్లవరం మండలంలో డ్రైనేజ్ వ్యవస్థ కూడా చాలా వరకు క్లియర్ అయింది. ఇప్పుడు రామేశ్వరం మొగ్గ దగ్గర కొంత బ్లాకేజ్ ఉన్నాయి. కొంత ఒకసారి వరద పెరిగినప్పుడు, నదిలో ప్రవాహం పెరిగినప్పుడు దీనికి కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఓపెన్ చేస్తే ఉప్పు నీళ్ళు పైకి రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి నిపుణులు చెప్పిన ప్రకారం ఒకసారి ఫ్లో పెరిగినప్పుడు ఆ మొగ్గ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఈ అల్లవరం ప్రాంతంలో ప్యాడీ అనేది చాలా మీకు ముఖ్యమైన ఇక్కడే పంట. సో దీనికి ఎటువంటి సమస్య లేకుండా ఖరీఫ్ క్రాప్ కి తర్వాత దీంట్లో కూడా ఎంత పెట్టుబడి పెడుతున్నారు దీనికంటే ఎక్కువ ఆదాయం రావాలి, ఆ ఆలోచనతో ఇవన్నీ స్టెప్ తీసుకుంటున్నాము.
నా పేరు అంజు రాంబాబు, పంచాయతీరాజ్ ప్రాజెక్ట్స్ విభాగంలో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నాను. ఈరోజు బోడసకుర్రు వద్ద కట్టిన బ్రిడ్జి ఇన్స్పెక్షన్కి కలెక్టర్ సార్ రావడం జరిగింది. రికార్డు స్థాయిలో ప్రజలకు కానీ మన రైతులకు కానీ ఇబ్బంది లేకుండా కేవలం 25 డేస్లో కోటి రూపాయలు విలువైన బ్రిడ్జి కట్టి మన అటు పల్లిపాలెంకి బోడసకుర్రు గ్రామ ప్రజలకి ఉపయోగకరంగా మేము రికార్డు స్థాయిలో పూర్తి చేయడం జరిగింది. ఇక్కడ నుంచి బెండమూర్ల వంక వరకు 10.4 కిలోమీటర్స్ PMGSY నిధుల నుంచి మనం శంకుస్థాపన చేసిన 2 నెలల్లోనే మనం వర్క్ బ్రిడ్జ్ మరియు రోడ్డు పూర్తి చేయడం జరిగింది. ఒక 15 రోజుల్లో బీటీ కూడా పూర్తి చేసి ప్రజలకు పూర్తి అందుబాటులో తీసుకొస్తాం. మన ఈ బ్రిడ్జి కట్టడం వల్ల కొంత రైతులు ఆందోళన చెందడం జరిగింది. ఈ బ్రిడ్జికి క్రాస్ బండ్ వేసి వే కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది పల్లిపల్లి ఉండడం వల్ల. దీనివల్ల ఏ విధమైన వాటర్ ఆగట్లేదని స్వయంగా ఆయన పరిశీలించి మన రికార్డు స్థాయిలో మేము పూర్తి చేసినందుకు మా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కూడా మా కలెక్టర్ గారు అభినందించడం మాకు చాలా సంతోషంగా ఉంది. మరి ప్రజలకి అతి త్వరలో ఒక 15 రోజుల్లోనే పూర్తి స్థాయిలో బ్రిడ్జ్ అందుబాటులో వచ్చి ఇక్కడ నుంచి బైపాస్ గా వై జంక్షన్ నుంచి మన బార్డర్ స్కూల్ మీదుగా బెండమూరు లంక వరకు ఈ రోడ్డు బైపాస్ ఉపయోగపడుతుందని నేను ఆకాంక్షిస్తున్నాను. Thank you, thank you very much.